అనేది చూపించగలుగుతాం.
ఓకే. సో మనకి కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి మనము ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని ముందుగా ఆలోచించుకొని బిజినెస్ రంగంలోకి వెళ్ళాలంటారు?
ఫస్ట్ వ్యాపారం అనేది కలిసి వస్తుందో లేదో చూసుకోవాలండి. జన్మజాతకం ప్రకారం వ్యాపారం కలిసి వస్తే కనుక ఏదైనా చేసినా కనుక 100% ప్రయోజనం ఉంటుంది. అదే జన్మజాతకంలో వ్యాపార స్థానాలు దెబ్బతిన్నాయంటే కనుక చేసినా ఉపయోగం లేదు. మనం చెప్తే కూడా మన వినకుండా స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, అలా కొద్దిగా దెబ్బతిని ఇబ్బంది, మీరు చెప్పారు మేము వినలేదు, మళ్ళీ మన దగ్గరికి వచ్చి మళ్ళీ ఏదో ఒకటి చేసుకుని తర్వాత తర్వాత నెమ్మదిగా వేరేలాగా దారైన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ పర్సన్ టు పర్సన్ డిఫరెంట్గా ఉంటుందండి.
ఓకే. ఇప్పుడు మనకి హీరోలు కావచ్చు, చాలా ఎన్నో ఇయర్స్ నుంచి వాళ్ళు కష్టపడి ముందుకు వచ్చిన వాళ్ళు ఉంటారు. సడన్ గా ఒక్కసారిగా వాళ్ళ స్టేజ్ అనేది పడిపోతూ ఉంటుంది. సో అలాంటి టైంలో వాళ్ళు డిసప్పాయింట్ లో ఉంటుంటారు. అలాంటి టైంలో వాళ్ళు ఏం చేస్తే మళ్ళీ ముందుకు వెళ్తారు?
జాతక పరిశీలన చేసుకోవాలండి. ఎంతవరకు యోగం ఉంది, యోగం తక్కువ ఉందనుకోండి, ఇది రియలైజ్ అయిపోయి దానికి తగ్గట్టు అడ్జస్ట్మెంట్ చేసేసుకోవడం మంచిది. అలాగే ఏంటంటే ట్రై చేసి ఓవర్ రిస్క్లు చేయడం వల్ల కూడా ఇబ్బంది, కొద్దిగా ధన నష్టాలు, కొద్దిగా ఇంకా మెంటల్ టెన్షన్ ఇంకా ఇంకా పెరిగిపోతుంది అనమాట. జాతకం అనేది నిష్ణాతులైన జ్యోతిషుల ద్వారా ఒకసారి పరిశీలింపజేసుకుని దాన్ని బట్టి మనం ముందుకు వెళ్ళినట్లయితే కనుక సరైన సూచనలు సలహాలు తీసుకుని ముందుకు వెళ్ళినట్లయితే 100కు 100% మనకి ఏదైతే యోగం ఎంతవరకు పుష్ చేస్తుంది, దోషాలు ఎంత స్థాయిలో ఉన్నాయి అంటే రియల్గా చెప్పాలి. రియల్గా చెప్పి సలహాలు సూచనలు తీసుకుని ముందుకు వెళ్ళినట్లయితే 100కు 100% సక్సెస్ అయ్యే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయండి.